మొత్తానికైతే హరిహర వీరమల్లు సినిమా అయితే చూసాను. అది కూడా చాలా చవకలోనే చూశాను. 800, 900 టికెట్ల రేట్లు పెట్టి నేనైతే సినిమాకి వెళ్ళలేదు, చాలా చవకలోనే చూశాను. సినిమా చూసిన తర్వాత నాకు రెండు విషయాలు అయితే క్లారిటీ వచ్చింది. ఒకటి, పార్ట్ 2 అయితే ఇంకా రాదు. హరిహర వీరమల్లు పార్ట్ 2 గురించి ఎవరన్నా వెయిట్ చేస్తూ ఉంటే కనుక మానేసుకోండి, ఇంకా రాదు అది.
రాదు, రావట్లేదు.
ఇక సెకండ్ విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు ఇంకా నేను సినిమాలు చేయను అన్నారు కదా, సినిమాలు చేయకపోవడమే బెటర్.
ఖచ్చితంగా సినిమాలు చేయలేము.
ఒకవేళ 2 గంటలు 3 గంటలు సినిమాలకి కేటాయించి సినిమాలు చేస్తే కనుక అవుట్పుట్లు కనుక ఈ హరిహర వీరమల్లు లానే ఉంటే కనుక ఆయనకు ఉన్నటువంటి పేరు పోతుంది తప్ప ఉపయోగం ఏముండదు. సో అందుకనే ఆయన సినిమాలు చేయకపోవడమే బెటర్. ఇక సినిమా ఎలా ఉంది అన్న విషయంలోకి వెళ్ళిపోయే ముందు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ సినిమా నిర్మాణం ఎలా జరిగిందంటే, మీకు క్లియర్గా ఎగ్జాంపుల్ వేసి చెప్పాలంటే మన అమరావతి రాజధాని దగ్గరికి వెళ్ళాలి. మన అమరావతి రాజధాని ఎప్పుడు స్టార్ట్ అయింది? 2014లో స్టార్ట్ అయింది, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, రాజధాని ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు 2024లో అమరావతి స్టార్ట్ అయింది. ఇప్పుడు రాజధాని పరిస్థితి ఏ విధంగా ఉందా? గొప్పగా ఉందా? లేదు కదా. ఈ సినిమా పరిస్థితి కూడా అలాగే ఏడ్చింది. 5 ఏళ్ల క్రితం ప్రారంభమైంది ఈ సినిమా. ఆ తర్వాత డైరెక్టర్లో కొన్ని అనివార్య కారణాల వల్ల క్రిష్ తప్పుకున్నాడు, కరోనా వచ్చింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో బిజీగా ఉండటం వల్ల ఈ సినిమాకి డేట్లు ఇవ్వలేకపోయారు. మొత్తం మీద అతి కష్టం మీద సినిమా అయితే కంప్లీట్ చేశారు. ఇన్నేళ్ళు ఒక ప్రోడక్ట్ కనుక డిలే అవుతూ వస్తుంటే కనుక ఖచ్చితంగా ఆ సినిమా ఆబ్వియస్గా బాగుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ ఈ సినిమా చూస్తున్నప్పుడు నాకు అనిపించిన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు యాజ్ యూజువల్గా బాగానే నటించారు అని చెప్పి మాట్లాడుతున్నారు. నాకైతే అనిపించలేదు పవన్ కళ్యాణ్ గారు గతంలో నటించినట్టు ఈ సినిమాలో నటించలేదు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఈ సినిమా మనం ఒప్పుకున్నాం, సచ్చినట్టు కంప్లీట్ చేసి కొబ్బరికాయ కొట్టేయాలి, సో అందుకనే మనం యాక్ట్ చేస్తున్నాం అన్నట్టు యాక్ట్ చేసినట్టు అనిపించింది. అంతేగాని గతంలో పవన్ కళ్యాణ్ గారు ఆయన ఈజ్ ఉంటుంది, ఆయన స్టైల్ ఉంటుంది, ఆ విధమైన యాక్టింగ్ ఉందని చెప్పి నేను అనుకోవట్లేదు. ఈవెన్ ఆయన ఫేస్ ఫీలింగ్స్ కూడా, ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కూడా అంత బాగాలేదు ఈ సినిమాలో. ఎందుకంటే సీన్ సీన్కి ఆయన ఫేస్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క సీన్లోనే ఒక్కొక్కలా కనిపిస్తూ ఉంటారు. ఒకసారి గడ్డంలో కనిపిస్తారు, ఒకసారి గడ్డం లేకుండా కనిపిస్తారు, ఒకసారి హెయిర్ ఏమో షార్ట్ ఉంటుంది, ఒకసారి హెయిర్ ఏమో లెంత్ ఉంటుంది. ఇట్లా చాలా వేరియేషన్ ఉంటుంది సినిమాలో పవన్ కళ్యాణ్ గారి లుక్స్. దానివల్ల ఆ ఎక్స్ప్రెషన్స్ అనేవి క్యారీ కాలేకపోయినాయి. అసలు మనం ఈ సినిమాకి వెళ్ళేదే ఎందుకు? పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ కోసం, ఆయన స్టైల్ కోసం. అవే మనకు నచ్చకపోతే ఇంకా సినిమా ఇంకా ఎంత కథ పెట్టి ఎంత ఏం చేసినా ఎత్తుకోదు. సినిమా అనుకున్న లైన్ మంచిదే, కానీ దాన్ని తెరకెక్కించిన విధానం అయితే కరెక్ట్గా లేదు.
ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ అంత బాగోలేదు అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నాకు ఇంచుమించుగా అలాగే అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా అయితే అంత ఎఫెక్టబుల్గా పెట్టి అందరూ వర్క్ చేసి పని చేసి కష్టపడ్డారు అని చెప్పి నాకు అనిపించలేదు. ఈ సినిమా ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాం, డిలే అవుతూ వచ్చింది, దీన్ని కంప్లీట్ చేసి థియేటర్లోకి పంపేసి సొమ్ములు చేసుకోవాలి అన్నట్టే అందరూ పనిచేశారని చెప్పి నాకు అనిపించింది. ఇది 16వ శతాబ్దంలో జరిగే కథ. కంపల్సరీ సీజీ వర్క్ చేయాల్సిందే. కొన్ని కొన్ని సీజీ వర్క్లు చేసిన చోట ఈ సినిమాలో సీన్స్ చాలా వరస్ట్గా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారి గుర్రం మీద వెళ్ళే సీన్స్ కొన్ని ఉంటాయి. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి ఎక్స్ప్రెషన్ చూస్తే కనుక చాలా చిరాకు వస్తుంది, అస్సలు బాగో. సీజీ వర్క్ కూడా తెలిసిపోతుంది, ఏదో ఎబ్బెట్టుగా అనిపిస్తుంది మనకి. అసలు చాలా రోజుల తర్వాత పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంది, థియేటర్కి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేద్దాం, ఆయన స్టైల్ ఆఫ్ యాక్టింగ్ చూద్దాం మళ్ళీ అని చెప్పి అనుకున్నాం. కానీ థియేటర్కి వెళ్ళి కూర్చున్న తర్వాత ఆయన యాక్టింగే నచ్చకపోతే కనుక ఇంకా సినిమా ఏం బాగున్నదని చెప్తాం. నిజంగా ఆయన యాక్టింగే బాగోలేదు. కొన్ని కొన్ని సీన్లలో చాలా ఎబ్బెట్టుగా నాకు అనిపించింది. గతంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్కి ఈ సినిమాలో ఉన్న యాక్టింగ్కి చాలా తేడా ఉంటుంది. మీరు గతంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూసి ఏదో ఒక సినిమా మీ ఇష్టం, ఏ సినిమా అయినా చూడండి, ఆ తర్వాత ఈ సినిమాని చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అలా అని చెప్పి ఇదేదో భయంకరమైన జండు బామ్ సినిమా, అసలు థియేటర్కి వెళ్ళి చూడొద్దు, భయంకరంగా ఉంది అని చెప్పి నేను చెప్పట్లా. సినిమా అయితే పర్లా బాగానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంది పవన్ కళ్యాణ్ గారి స్టైల్ ఆఫ్ యాక్టింగ్ని ఎంజాయ్ చేద్దామని చెప్పి సినిమాకి వెళ్తే కనుక మీరు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. ఒక కొత్త పవన్ కళ్యాణ్ని చూడాలి, లేనటువంటి పవన్ కళ్యాణ్ గారిని హరిహర వీరమల్లులో మనం చూసి ఎంజాయ్ చేసి రావాలి.